మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్పై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. ఇనుగుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ నేతలు కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఇనుగుర్తి మండల అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యదర్శి కట్టాసా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు
జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యదర్శి కట్టాసా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు
మహిళల పట్ల అనుచితమైన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన మాట్లాడే విధానం ఎట్లుందంటే, మహిళలు నిజంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మహిళలకు సామాజిక న్యాయం కల్పించడానికి ఉచిత బస్సు కల్పిస్తే ఆ బస్సులలో ఏంటి ఎల్లిపాయలు తీసుకోవడానికి, ఆ తర్వాత ఆడుకోవడానికి, డ్యాన్సులు వేయడానికి, గుద్దుకోవడానికి పౌరుషమైన అసభ్యకరమైన పదజాలం ఉపయోగించి మహిళా జాతిని యావత్ తెలంగాణ యావత్ జాతిని, మహిళల జాతిని కించపరిచినట్టు మాట్లాడము నిజంగా కేసీఆర్కు ఒక పార్టీ కేటీఆర్ ఒక అత్యున్నతమైన పదవిలో, అంటే ఒక ఎమ్మెల్యే ఉండి ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరము. దాన్ని ఇనుగుర్తి కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ మండల అధ్యక్షులు మరి సతీష్ అన్న, గ్రామ కమిటీ అధ్యక్షులు మరి రాజేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు టౌన్లో కేటీఆర్ యొక్క దిష్టిబొమ్మ దహనము పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా కేటీఆర్ గారు మీ పదజాలాన్ని, మీరు మాట్లాడే విధానాన్ని మరి మహిళా లోకానికి మీరు క్షమార్పణ కోరాలి. లేకుంటే మీ పట్ల మహిళలు తప్పనిసరిగా మరి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు ఉత్పన్నమవుతాయని తెలియజేస్తూ ఖచ్చితంగా మీ వ్యాఖ్యలు వెనుక తీసుకొని మహిళా లోకానికి క్షమార్పణ కోరాలని డిమాండ్ చేస్తున్నాము.
అదేవిధంగా
KTR గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమానికి విచ్చేసిన మరి మండల నాయకులకు, జిల్లా నాయకులకు, నాతోటి యూత్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా శుభాభివందనాలు. మరి సోషల్ మీడియా వేదిక ద్వారా నేను కేటీఆర్ గారికి ఒకటే చెప్తున్నా, ఈరోజు మహిళలు అంటే ఒక ఇంటిని చక్కదిద్దేవారు. మరి ఏదో నీవు తగ్గ ట్రోలింగ్ చేసుకోవడానికి ఒకరిద్దరిని అలా చేసి ఈరోజు మహిళలపై అనుచిత వ్యాఖ్యలను ఏదైతే మరి నువ్వు అమెరికాలో చదువుకున్నప్పుడు నీకు అక్కడి సంప్రదాయం ఇక్కడి సంప్రదాయం బ్రేకింగ్ డ్యాన్సులని ఆ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినందుకు నేను నీకు ఒక్కటే చెప్తున్నా, గత 10 సంవత్సరాల కాలంలో నీ యొక్క హయాంలో మరి మహిళలకు ఏం చేసావో అని నీకే తెలుసు. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మరి ఈరోజు క్యాంటీన్లు కావచ్చు, ఇంకా మహిళా అభివృద్ధి కోసం ఈ ప్రజాప్రభుత్వం మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేస్తుంటే నీ పార్టీ భూస్థాపితం అవుతుంది అనే ఒక ఆలోచనతోటి ఇలాంటి మరి దుష్ప్రచారాలను, మహిళలను అనుచిత వాక్యాలను చేస్తున్నందుకు నీకు ఒక్కటే మరి ఖబర్దార్, ఇలాంటి ఇంకొకసారి ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఇంకా ఉద్రిక్తం చేస్తాం. నీకు అధికారం కోల్పోయిన, మతి స్థిమితం కోల్పోయిన నువ్వు అధికారం పోయిందని నువ్వు మరి మీ అయ్యలాగా నువ్వు కూడా పండుకొని తాగి ఫామ్ హౌస్లో పండుకో, కానీ ఇలాంటి అనుచిత వాక్యాలు చేసి ఈ యొక్క మన దేశంలో ఉన్న మహిళలకు నువ్వు అగౌరవపరిస్తే మాత్రం నీకు తగిన బుద్ధి మా యూత్ కాంగ్రెస్ ఖచ్చితంగా తెలియజేస్తుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన మా మండల పార్టీ మండల అధ్యక్షుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.